పురపాలక సంఘంలోని మహిళలకు లబ్ధిదారులకు కుట్టు మిషన్ శిక్షణ కొరకు దరఖాస్తులు ఆహ్వానించడం ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు మొదలుపెట్టింది. ఆ సంక్షేమ పథకాల్లో భాగంగా ఇప్పుడు కుట్టు మిషన్ల కోసం కూడా దరఖాస్తులు ఆహ్వానించడం జరిగింది. అందులో రాష్ట్రంలోని BC corporation, Kapu corporation, EBC, Kamma, Reddy, Aryavysya, Kshatriya మరియు బ్రాహ్మణ కార్పొరేషన్లకు సంబంధించిన మహిళా లబ్ధిదారులకు బీసీ కార్పొరేషన్ కడప వారి ద్వారా కుట్టు మిషన్ శిక్షణ కొరకు దరఖాస్తు APOBMMS ద్వారా వారి పేరును ఆన్లైన్లో నమోదు చేసుకున్నటకు 22/3 రేపే ఆఖరి రోజు. మరి 22/3/25 వరకు అవకాశం కల్పించిండ్రు. ఎంపిక కాబడిన లబ్ధిదారులకు శిక్షణ అనంతరం 75% అటెండెన్స్ ఉంటే వారికి కుట్టు మిషన్ కూడా ఉచితంగా ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు కుట్టు మిషన్ కూడా ఉచితంగా ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ఇది 18 నుంచి 50 సంవత్సరాల మధ్య వయసు గల వారు అర్హులు. తెల్ల రేషన్ కార్డు, ఆదాయ కుల ధృవీకరణ పత్రాలు మరియు ఆధార్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఒక కుటుంబం యొక్క తెల్ల రేషన్ కార్డు నందు ఒక్కరు మాత్రమే లబ్ధి పొందుటకు అర్హులు. శిక్షణ కొరకు నమోదు చేసుకునేటప్పుడు దాంట్లో the categories ఉన్నాయి. 40 రోజులు అంటే రోజుకి 8 గంటలు శిక్షణ ఇస్తారు. 60 రోజులు అంటే రోజుకు 66 గంటలు ఇస్తారు. 90 రోజులు అంటే రోజుకు 4 గంటలు శిక్షణ ఇస్తారు. ఈ మూటలో ఏదైనా ఆప్షన్ కోరుకొని మనం శిక్షణ పూర్తి చేసుకోవచ్చు. శిక్షణ పూర్తి చేసుకునేటప్పుడు అటెండెన్స్ 75% ఉండాలి. 75% ఉంటే కుట్టు మిషన్ ఉచితంగా ఇస్తారు.
అంటే శిక్షణ టైంలో వాళ్ళకి ఏమన్నా అమౌంట్ ఇస్తారా సార్?
ఏముండదు,
అంటే దూర ప్రాంతాలకు పోవాలంటే
ఉచితంగా ట్రైనింగ్ ఇస్తారు, ఇక్కడే లోకల్గా ఇస్తారు.
లోకల్ ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి కుట్టు మిషన్ ఇస్తారు, అంతేనా సార్? ఇంకేమన్నా?
అంతే అంతే.